Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో Katte pongali ప్రసాదం రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. కట్టె పొంగల్ని ఎక్కువగా నైవేద్యం కోసం కానీ లేదా దసరా నవరాత్రుల్లో అమ్మవారికి మొదటి రోజున ప్రసాదంగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్కి రెడీగా లేని రోజున సింపుల్గా అండ్ ఈజీగా ఈ పొంగల్ని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. సో లేట్ చేయకుండా Katte pongali ప్రసాదాన్ని ప్రెషర్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులోకి 3/4 కప్పు పెసరపప్పుని వేసుకోవాలి. అలాగే సేమ్ అదే కప్పుతో 1 కప్పు బియ్యాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని పోసుకుని పెసరపప్పుని అలాగే బియ్యాన్ని ఒక 2 నుండి 3 సార్లు క్లీన్గా వాష్ చేసి తీసుకోవాలి. పెసరపప్పుని ఒక్కొక్కరు ఒక్కొక్క క్వాంటిటీలో వేస్తారు. అరకప్పు నుండి 1 కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే పప్పు క్వాంటిటీ ఎక్కువగా ఉంటేనే పొంగలి టేస్ట్ బాగుంటుంది. రైస్ని అలాగే పెసరపప్పుని క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి 7 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రైస్ని అలాగే పప్పుని తీసుకున్నారో సేమ్ అదే కప్పుతో 7 కప్పుల వాటర్ని మెజర్ చేసి తీసుకోవాలి. వాటర్ని యాడ్ చేశాక 1 టీ స్పూన్ ఉప్పుని అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు పొంగలి కాస్త ఎల్లో కలర్లో కనిపించాలనుకుంటే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసి కలుపుకోండి. నెక్స్ట్ కుక్కర్ గిన్నెకి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసి తీసుకోవాలి. 3 విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయాక మూత తీసి చూడండి, రైస్ బాగా మెత్తగా ఉడుకుంటుంది. పొంగలికి రైస్ ఇలా మెత్తగా ఉడికించి తీసుకుంటేనే సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉడికించుకున్న రైస్ని అలాగే పప్పుని లైట్గా మ్యాష్ చేసి తీసుకోవాలి. రైస్ని పూర్తిగా మెత్తగా మ్యాష్ చేయకుండా లైట్గా పలుకుండాలన్నమాట. ఇప్పుడు ఒకసారి రైస్ కన్సిస్టెన్సీని చెక్ చేయండి. చూడండి, ఈ విధంగా కొంచెం హార్డ్గా ఉంటే ఇందులోకి సరిపడా వాటర్ని వేసుకుని కలిపి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. పొంగలి ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరులో నచ్చుతుంది. మీకు ఇలా కాస్త సెమీ సాఫ్ట్గా ఉంటే నచ్చుతుంది అనుకుంటే అలాగే పోపు వేసుకోవచ్చు. లేదు కాస్త జారుడుగా ఉంటే ఇష్టం అనుకుంటే వాటర్ని వేసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ కుక్కర్ గిన్నెని కాసేపు పక్కకు పెట్టుకుని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 4 నుండి 5 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోవాలి. కట్టె పొంగల్లోకి నెయ్యితో తాలింపు వేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. సో నెయ్యి కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. నెయ్యి కరిగాక అందులోకి 1 టేబుల్ స్పూన్ మిరియాలని, 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లంని, 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకుని ఒక 2 ఎండుమిరపకాయలను మధ్యకు తుంచి వేసుకుని ఒక 4 పచ్చిమిర్చిలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద తాలింపుని వేయించుకోవాలి.
నెయ్యి వేడి కాగానే మంటను లో ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకుని ఆ తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. లేదంటే ఒకటి వేసి రెండోది వేసే లోపలే మొదటి వేసిన పదార్థం అనేది మాడిపోతుంది. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని తాలింపును వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని ఒక అర నిమిషం పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక ఒక పావు టీ స్పూన్ ఇంగువని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్లు వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకుని తాలింపుని పొంగలిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తాలింపు పొంగలిలో బాగా కలిసిపోయాక ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తాలింపు వేశాక ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే తాలింపు ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పట్టుకుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Katte pongali ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ వీడియోని ఫాలో అయ్యి పొంగలిని ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి అప్కమింగ్ ఈజీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.